Hi viewers, welcome to our channel. మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇవేమిటో కాదు, బజ్జీ మిరపకాయలండి. దాంతో మంచి మసాలా కర్రీ చేసుకుందాం, అంటే గ్రేవీ కర్రీ. ఇది చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో కానీ, లేదు మనం ఏదైనా బిర్యానీ చేసుకున్న బిర్యానీతో కానీ తినటానికి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది నేను ఏడు బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను, టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే చూడండి పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, సోపు. ఈ నాలుగు మనం మసాలా పేస్ట్ చేసుకోవటానికి పక్కన పెట్టేసుకున్నానండి. పచ్చి కొబ్బరేనండి, ఎండు కొబ్బరి బాగోదు. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఈ ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. మేము తినే ఉప్పు అనేది నేను వేస్తున్నాను. ఉప్పు, పసుపు, అలాగే నూనె, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, ఒక చిన్న కప్పుతో పెరుగు. ముందుగా మనం ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని ఘాటు పెట్టేసేసుకుందామండి. అంటే వేయించుకోవాలి కదా, వేయించేటప్పుడు పగిలిపోకుండా ఘాటు పెట్టుకుంటాము. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు సన్న చీలికలుగా చేసేసుకుని ఇలా మెత్తటి పేస్ట్ చేసేసాను. అలాగే టమాటాలు కూడా అదే మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ చేసేసాను. చూడండి, ఇట్లాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాము. పచ్చి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, సోపు, ఈ నాలుగు వేసేసి కచ్చా పచ్చాగా ఒక్కసారి పౌడర్ చేసుకుని దాంట్లో కొంచెం నీళ్లు పోసుకుని మనం మెత్తటి పేస్ట్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకుని చూసారా, ఇది పక్కకు పెట్టేసుకుందామండి. అన్నీ రెడీగా ఉన్నాయి, కూర తయారు చేసేసుకోవటమేనండి. ముందు మనం ప్యాన్ వేడి చేసేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుందాము. లో ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతాయి. లో ఫ్లేమ్ పెట్టేసేసి ఈ పచ్చిమిరపకాయలు ఏవైతే మనం ఘాటు పెట్టామో అవన్నీ కూడా, అంటే చీల్చి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ కలియ పెట్టుకుందాము. ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయండి. మనం టర్న్ చేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలండి. చూసారా, చక్కగా పచ్చిమిరపకాయలు అనేవి వేగుతున్నాయి. డైరెక్ట్గా పచ్చిమిరపకాయలు వేస్తే మనకి ఉడకవండి. అందువల్ల ఇట్లా కొంచెం మనం మగ్గ పెట్టుకుని కూరలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వేడివేడి చపాతీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. లేదు మనం ఏదన్నా ఫ్రైడ్ రైస్ కానీ, లేదు బగారా రైస్ కానీ ఇట్లా ఏమన్నా చేసుకున్నాం అనుకోండి, ఆ రైసుల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. లేదు ఉత్తినే తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇవి వేగిపోయినాయి కదా, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ వేగిన పచ్చిమిరపకాయలన్నీ అదే బాండీలో నూనె మళ్ళీ వేయక్కర్లేదండి. అదే నూనెలో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసేసుకుందాం. నూనె కూడా ఎక్కువ పట్టదండి.
కొద్ది నూనెతోనే మనం ఈ గ్రేవీ కర్రీ చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి బాగా వేగి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లిలో మనం కొత్తిమీర వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. ఆ రెండు వేగిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం మనకి కలర్ మారి ఇలాగా దగ్గరగా పేస్ట్ అంటే గట్టి పడుతున్నప్పుడు మనం ఇలా గట్టి పడిపోతుంది కదా, గట్టి పడిపోయినప్పుడు టమాటా ప్యూరీ అనేది వేసేసుకుందాం. అంటే టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ టమాటా గుజ్జంతా కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు అంటే మనం గట్టిపడే వరకు కూడా దీన్ని వేయించుకోవాలండి. చూడండి, ఇట్లాగా కలుపుకుంటూ మనం దీన్ని వేయించుకోవాలి ఈ పేస్ట్ని. ఈ పేస్ట్ అంతా వేగిపోయింది అని తెలియటానికి మనకి చూడండి గుజ్జంతా కూడా నూనె వదిలేస్తుందండి. అంటే బాండి నూనె వదిలేస్తుంది. ఇప్పుడు ఉప్పు పసుపు రెండు వేసేసుకున్నాం కదా, కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకొని వేయించుకుందాము. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే కూరలన్నీ చాలా బాగుంటాయండి. ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అనేది వదిలేస్తుందండి పేస్టు. చాలా తక్కువ నూనెతోటి మనం చేసుకుంటున్నామండి ఈ కూర. నూనె అనేది ఎక్కువ వేయలేదు. చూసారా, నూనె బయటికి వదులుతున్నది. ఇప్పుడు మనం పెరుగు తీసుకున్నాం కదా, ఒక చిన్న కప్పు పెరుగు వేసుకుందాం. ఈ పెరుగు వేయటం వల్ల కూరకి చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి అనుకోండి, ఈ పెరుగులో ఉడికితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కారం తినేవాళ్ళు అయితే కనుక మనం ఈ గ్రేవీలో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే పెరుగు వేయకముందు మనం కారం వేసేసుకుని బాగా కలిపేసేసుకొని ఆయిల్ బయటకు వచ్చాక పెరుగు వేయాలండి. నేను కారం వేయటం లేదు, ఎందుకంటే మా పిల్లలు తినరు కారం వేస్తే. మిరపకాయలు కారం కదా, అందువల్ల కారం వేస్తే వాళ్ళు ఇష్టపడరు. మీరు బాగా కారం తినేవాళ్ళు అయితే గ్రేవీలో కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కారం వేసి నూనె బయటకు వచ్చిన తర్వాత మాత్రమే పెరుగు వేయండి. ఈ పెరుగు వేసి వెంటనే కలుపుకోవాలండి, లేదు అంటే కనుక పెరుగు విరిగిపోతుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. బాగా కలిపేసేసేయాలండి. పెరుగంతా కూడా ఇట్లా మెల్ట్ అయిపోయింది చూడండి మనకి. ఇందాక మనం జీడిపప్పు, సోపు, అలాగే గసగసాలు ఇవన్నీ వేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి, ఆ పేస్ట్ను కూడా వేసేసి మనం మిక్సీ జార్ పక్కన పెట్టేసుకుందామండి. ఎందుకంటే మిక్సీ జార్ కడిగిన నీళ్లు మనం కూర ఉడికేటప్పుడు పోసుకోవచ్చండి. ఈ పేస్ట్ అంతా వేసేసి బాగా కలిపేసేసేద్దాము. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. కేవలం పది నిమిషాలు పావు గంటలు అయిపోతుందండి. బజ్జీ మిరపకాయలు దొరికినప్పుడు మాత్రం మీరు అస్సలు వదలొద్దండి. మనకి మామూలు బజ్జీ మిరపకాయలు అయినా పర్వాలేదు, ఇట్లాగా తెల్లటి కాయలు అంటే ఎగ్జిబిషన్లో మనకు బజ్జీలు వేస్తారు కదా, అటువంటి కాయలైనా పర్వాలేదండి, ఏవైనా కూడా పర్వాలేదు. చూసారా గ్రేవీ ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది. చూపిస్తున్నాను చూడండి, వేగిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఏవైతే వేయించి పెట్టుకున్నామో ఆ మిరపకాయలు కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకుందామండి. ఆ ప్లేటుకున్న నూనె కూడా ఆ డ్రాప్స్ ఇందులో వేసేసుకుందాము.
అన్నీ బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ కడుక్కున్నాం కదా, ఆ నీళ్లు తర్వాత పోద్దామండి. ముందు ఈ మసాలా అంతా కూడా కాయలకు పట్టేటట్టుగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి. అంటే కాయలు ఈ మసాలాలో ఉడుకుతాయండి. మిక్సీ జార్ని కూడా కడిగేసేసి మసాలా చేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్ని కూడా కడిగేసేసి ఆ నీళ్లు కూడా పోసేసేద్దాము. మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకుని ఇది మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే కాయ మెత్తబడుతుందండి ఈ మసాలాలో ఉడికి, ఉప్పు అనేది కాయకి మనకి పడుతుంది. అంతా కలిపేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన లిడ్ పెట్టేసేద్దామండి. లో ఫ్లేమ్లో చేసుకుంటే కూర మాడిపోకుండా చక్కగా వస్తుందండి. కలర్ కూడా ఎంతో మంచిగా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇలాగా మూత తీసేసి ఆవిరి నీళ్ళన్నీ కూడా గ్రేవీలో వేసేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలండి. కాయలు చూసారా ఉడుకుతున్నాయి కదా, మెత్తపడంగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మళ్ళీ మూత పెట్టేసేసుకుందాం. కొంచెం మగ్గాలండి మిరపకాయ అనేది. ఒక్కసారి చూడండి, ఇప్పుడు కలర్ మారింది కదా మిరపకాయ. ఈ స్టేజ్లో మనం చక్కగా కొంచెం కొత్తిమీర చల్లేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పొయ్యి మించి దించేసుకోవటమేనండి. కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటూ మిరపకాయల్ని చూడండి చూపిస్తున్నాను. మెత్తబడింది చూసారా కాయ. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొత్తిమీర చల్లేసుకుని బాగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ మిరపకాయలతోటి గ్రేవీ తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి మొత్తం ఇట్లా కలిపేసేసుకుని తీసి మనం సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. మొత్తం కలిపేసేసుకుని ఇది కూర అంతా కూడా సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసేసుకుందాము. ఇంత టేస్టీ టేస్టీ స్పైసీ ఈ బజ్జీ మిరపకాయలతో మసాలా కర్రీ మీరు ట్రై చేయండి. ఈసారి మిరపకాయలు తెచ్చుకుంటే కనుక ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.